హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను బీరకాయ అండ్ ఎగ్ కాంబినేషన్తో beerakaya egg bhurji అయితే చేశానండి. ఈ రెండింటి కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఈసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. ఇందులో బీరకాయ ఉందనే తెలియదు, మనం ఎగ్ బుర్జీనే అనుకుంటాము. ఇలా బీరకాయ తినని వాళ్ళకి ఇలా చేసి పెడితే గిన్నె మొత్తం ఖాళీ చేస్తారండి. ఇది ఏ రోటీస్లోకైనా సూపర్గా ఉంటుంది, అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. మరి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. 3 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్రను వేసుకొని వీటిని కొంచెం వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 3 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్నంతా ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. తొందరగా ఉడుకుతుంది. ఇలా ఒక 1 సెకండ్ ఉడికించిన తర్వాత చూడండి, ఆనియన్ కొంచెం ఉడికింది. ఇప్పుడు ఇందులోకి బీరకాయల్ని వేసుకోవాలి. నేను ఒక పెద్ద సైజు పొడవాటి బీరకాయని తొక్కు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ బీరకాయ లేతగానే ఉంది. మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఇందులో మనం వాటర్ ఏమీ వేయమండి, ఆయిల్లోనే ఫ్రై చేస్తాం కాబట్టి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. 1 స్పూన్ ఉప్పును వేసుకొని అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికిస్తే బీరకాయ తొందరగా ఉడుకుతుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఉడికింది. ఇంకొంచెం ఉడకాలండి. బీరకాయ మొత్తం ఆయిల్లో బాగా ఉడికిపోవాలి కాబట్టి ఇలా బాగా కలుపుకొని మళ్ళీ కొంచెం మూత పెట్టేసి ఉడికించుకుందాం. చూడండి, ఇప్పుడైతే బీరకాయ బాగా ఉడికిపోయింది. ఇలా బీరకాయ మొత్తం సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఇది పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కారం కోసం నేను పచ్చిమిర్చి పేస్ట్ని యూజ్ చేస్తున్నానండి. మీరు ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్లో కారపొడినైనా వేసుకోవచ్చు. నేను 10 పచ్చిమిర్చి వరకు తీసుకొని పేస్ట్ చేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుంటున్నాను. స్పూన్స్తో అయితే 2 స్పూన్ల పచ్చిమిర్చి పేస్ట్ ఉందండి. ఇలా ఈ పచ్చిమిర్చి పేస్ట్ వాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఎగ్స్ని వేసుకుందాం. మనకు కావాల్సిన ఎగ్స్ని వేసుకోవచ్చు. నేను 4 ఎగ్స్ని అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇందులో మనకు బీరకాయ ఉందనే కనిపించట్లేదు. ఆ విధంగా బీరకాయని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఎగ్స్ని వేసుకొని అప్పుడే ఏమీ కలపకుండా మూత పెట్టేసి అలాగే వదిలేయండి. ఒక 1 సెకండ్ అలాగే వదిలేసి తర్వాత మూత తీసి స్లోగా ఇలా కలుపుకోవాలి. వెంటనే కలిపేస్తే మనకు ఎగ్ స్మెల్ వచ్చేస్తుంది. కాబట్టి వెంటనే కలపకుండా ఇలా స్లోగా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. కలపకుండా అలాగే వదిలేస్తే మొత్తం అడుగంటిపోతుంది. కాబట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుకోవాలి. ఇలా ఎగ్ మొత్తం డ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఎగ్ అయితే మనకి ఇలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇలా కొత్తిమీరను కూడా వేసుకొని మళ్ళీ అంతా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక్క 1 సెకండ్ అలాగే వదిలేసి ఉడికించుకుందాం. ఇప్పుడు 1 సెకండ్ తర్వాత మూత తీసి మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి beerakaya egg bhurji రెడీ అయిపోయింది. ఇందులో బీరకాయ ఉందనే తెలియట్లేదు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.